నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
అన్ని రకాల వడ్లకు వెంటనే, అన్ని రకాల వడ్లకు వెంటనే, అన్ని రకాల వడ్లకు వెంటనే.
జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
జై జై మాతా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. చేసుకొని ఇలా చాలా మంది చనిపోయారని చెప్పేసి పెన్షన్ ఇస్తలేరు. పోనీ ఒక నెల రిప్రజెంటేషన్ చేసినాం, రెండో నెల రిప్రజెంటేషన్ చేసినాం, 10 నెలల నుంచి కూడా పెన్షన్ ఇవ్వకపోతే ఎట్లా మేడం? దీనికి సచ్చినైనా బతికినైనా మీ ముందర చూపెడతాం. మీ కాగితంలో చచ్చిపోయాడు కానీ బతుకున్నాడు. రావా సిలువ. దా, ఇట్రా. ఒక్క నిమిషం మేడం, మా వినుండి. ఈయన చచ్చిపోయిండు అని చెప్పేసి, ఈయన చచ్చిపోయిండు అని చెప్పేసి కాగితం కాదు, కొత్తపల్లి తిరుమల ఇట్లా 23 గ్రామ పంచాయతీలలో ఉంది. అందులో 16 గ్రామ పంచాయతీలలో పక్కా చచ్చిపోయినాడు. చచ్చిపోయిన మనిషిని మీ ముందరకు పట్టుకొచ్చిన ఈ చచ్చిపోయిన మనిషికి పెన్షన్ ఇచ్చుడా లేదా? ఒకటి.
మేము ఆల్రెడీ రిపోర్ట్ చేసి పంపించాం.
మీరు పంపించారు. ఇట్లా పంపించి 8 నెలలు అయిపోతుంది. కావాలంటే మీ అజ్మత్ నిలువురి, ఏనాడు ముట్టిందో నా దగ్గర పేపర్ ఉంది. అక్కడ మహేందర్ అంటే ఆయనకు ఏనాడు ముట్టిందో నా దగ్గర పేపర్ ఉంది. నేను ఆధారాలతో సాచిన మనిషి చచ్చిపోయిండు కదా, మరి మీ దగ్గరికి ఎట్లా వచ్చిండు? ఈ గవర్నమెంట్లో ఎందుకు చంపుతారు మనుషులు?
అంటే టెక్నికల్ ఇష్యూ.
ఎందుకు చావాలి మనుషులను? మీ ఇచ్చే పెన్షన్ కాదు మేడం, మీరు ఇచ్చే పెన్షన్ మాకు లెక్క కాదు, కానీ మనిషిని చచ్చినట్టు ఎందుకు పెడతారు మీరు?
టెక్నికల్ ఇష్యూ వల్ల.
ఒకటి, అదొకటి అయిపోయింది మేడం. ఈ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది ఇంచుమించుగా. 2 ఏళ్ల నుంచి కొత్త పెన్షన్లు వస్తాయన్నారు. ఇలా బిడ్డ ఒంటరి మహిళ, ఎందుకు ఇస్తలేదు?
అవన్నీ మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తాం.
నేనేమంటున్నా అంటే ఒంటరి మహిళలకు వస్తలేపాయి. 2000 4000 చేస్తా అన్నారు, రెట్టింపు అయితే ఎక్కడ లేదు. 3000 6000 చేస్తా అన్నారు, అది లేదు. మీ ఎంపీడీఓ గారి సమక్షంలో ఎమ్మెల్యే గారు మహాలక్ష్మి షాది ముబారకు చెక్కులు పంచుతున్నారు, తులం బంగారం ఇస్తా అంటారు. ఎమ్మెల్యే తీసుకున్నా మీరు తీసుకున్నారు, అధికారులు తీసుకున్నా తులం బంగారం ఎమ్మెల్యే తీసుకుంటా. షాది ముబారకు మహాలక్ష్మికి 1,16,000 తులం బంగారం అన్నారు మేడం. తులం బంగారం అధికారులు తీసుకుంటురా ఎమ్మెల్యే తీసుకుంటురా? ఈ ప్రభుత్వం దగ్గర ఉందా చెప్పు మాకు. తులం బంగారం అయితే గ్యారంటీ ఇచ్చారు మాకు, మరి ఎవరి దగ్గర అయితే కనబడతలేదు. ఇస్తురా లేదా చెప్పండి.
మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో
ఇస్తురా లేదా? మరి మీరు ఇస్తే దాచిపెట్టిరా? ఇది ఇస్తలేరు. ఒకటి బోనస్ మేడం. మేడం ఇంకోటి, ఇందిరమ్మ కమిటీ అన్నారు. ఇందిరమ్మ కమిటీలో అధికారులు ఉండాలా, మీ అధికార వాళ్ళు కార్యకర్తలు ఉంటారా? ఇందిరమ్మ కమిటీలో మీరు మరి అధికారులు ఉంటే ఇవాళ ఎక్కడ గ్రామ సభ చెప్పి మీరు ఇందిరమ్మ కమిటీలో ఇందిరమ్మను ఇండ్లు మీరు ఎంపిక చేసిరు? ఎక్కడ గ్రామ సభ పెట్టారు? 23 గ్రామ పంచాయతీలలో ఎక్కడైనా గ్రామ సభ పెట్టి ఎంపిక జరిగిందా? ఎక్కడ పెట్టలేదు. మీరు కాగితాలు రాసుకున్నారు. నేను చెప్తున్నా కదా మేడం, ప్రతి ఊరు కాడ మేడం, అంటే మీ దృష్టికి వచ్చిందో లేదో కానీ ఎక్కడ కూడా గ్రామ సభ లేదు.
మనోనికి వచ్చింది క్యాన్సిల్ చేసిర్రు.
గ్రామ సభ లేకుండా మీరు ఎవరో కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు చెప్తే
ఇంకా ఎవరు ఇంకా ఎలిజిబుల్
ఈ రైతుకు ఇల్లు వచ్చిందని
ఇల్లు వచ్చింది, క్యాన్సిల్ చేస్తారు మేడం.
క్యాన్సిల్ చేస్తారు ఈ రైతు.
కాంగ్రెస్ వాళ్ళకి ఏం అధికారం ఉందని క్యాన్సిల్ చేసిరు?
రైతుకి ఇల్లు వచ్చింది, క్యాన్సిల్ చేసిరు.
కాంగ్రెస్ వాళ్ళకి ఏం అధికారం ఉందని క్యాన్సిల్ చేసి మీరు క్యాన్సిల్ చేసిరా?
క్యాన్సిల్ చేయలేదండి.
యాజ్ ఎంపీడీగా మీరు క్యాన్సిల్ చేసిరా చెప్పండి. ఇవాళ బద్రి మాధవ్ అని మేడం, బద్రి మాధవ్ అని రామడుగులో మేడం సంవత్సరం నుంచి రామడుగు రాజుబాబు ఈ సంవత్సరం నుంచి బద్రి మాధవ్ ఇల్లు కూలిపోయింది మేడం. ఇల్లు కూలిపోతే 5,000 రూపాయలు ఎంఆర్ఓలు ఇచ్చారు. ఇల్లు కూలిపోయిందని సర్టిఫికేట్ ఇచ్చారు. ఆర్ఐ వేండు, ఎంఆర్ఓ వేండు. మరి వాళ్ళకి ఎందుకు ఇయ్యాలి, ఇల్లు ఇయ్యద్దు మేడం? అంటే కాంగ్రెస్ నాయకులు చెప్పిన వాళ్ళకి మీరు ఇల్లు ఇస్తారు, లేకపోతే మీరు ఎందుకు ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇల్లు ఇస్తారు చెప్పండి.
అట్లా లేదండి. L1 లిస్ట్లోంచే ఇస్తున్నాము.
ఇవన్నీ మీ దృష్టి మేడం, ఇది మీ దృష్టికి రాలేదు.
అర్హురాలే అర్హురాలే ఆమె.
మీరు రాండి మరి, మీరు మేము అందరం పోదాం మేడం, మీరు మేము అందరం పోదాం.
ప్రజలను విలువలేదు, ప్రజలను.
వాళ్ళకి ఇల్లు ఉందా చూపెడదాం. ఇప్పుడు మీరు మేము అందరం పోదాం. ఒకటి సాయి సాయి ఇట్రా.
కనీసం ఎవరైనా మిస్ అయి ఉంటే
వీళ్ళ ఇల్లు మొత్తం కూలిపోయింది మేడం.
సార్, ఇందిరా మేడం, ఇందిరమ్మ ఇల్లులో కానీ గవర్నమెంట్ స్కీమా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళ స్కీమా?
వన్నారంలో నడి చౌరస్తలు ఉంటుంది వీళ్ళ ఇల్లు. ఎందుకు గ్రామ సభలో కళ్ళు కనబడలేదు ఈ సాయికి ఇల్లు ఇయ్యాలని?
వాళ్ళ సపరేట్ కమిటీ వేసుకొని నడిపేయడానికి
అయిపోయింది సార్.
ఎందుకు
కంటిన్యూషన్ ప్రాసెస్,
ఏమున్నారు మేడం?
అయిపోలేదు కదా ఇల్లు, ఎందుకు ఇల్లు ఇస్తలేదు అని?
కంటిన్యూషన్ ప్రాసెస్ ఇది ఒకటేసారి అయిపోదు కదా.
కంటిన్యూషన్ ఉంటే వాని ఇల్లు ఇయ్యాల కూలిపోయి 6 నెలల కింద కూలిపోయింది. మీరు వన్నారంలో నిన్న కాక మొన్న గ్రామ సభ పెట్టారు, ఆయన ఇల్లు ఎందుకు కట్టిస్తలేరు మీరు?
కంటిన్యూషన్ ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ అండి. ఇది కంటిన్యూషన్ ప్రాసెస్
మేడం, ఆయన గుంట భూమి కూడా లేదు ఆయనకు.
మేడం
కావచ్చు, ఎలిజిబులే, కానీ కంటిన్యూషన్ ప్రాసెస్
భూమి లేదు, ఏం లేదు ఆయనకి.
మేడం మీరు అన్నట్టుగా ఎలిజిబులే, ఈయన ఎందుకు ఇల్లు ఇయ్యాలి ఎలిజిబుల్ అయితే?
ఎలిజిబులే, కానీ ఇంకా ఇవ్వడానికి ఉంది కదా టైం.
అంటే చచ్చిపోయినాక ఇస్తారు మనుషులు కాదు
ఇంకా స్టార్టింగ్ ఎలిజిబులే కదా మేడం.
ఇప్పుడు మనము ఎలిజిబుల్ అందరికి ఇవ్వలేము కదండి.
మా మేడం. మేడం ఇంకా కంటిన్యూ కదా, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు?
కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చారు మేడం.
వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు అది చెప్పండి.
రైతులకు ఇస్తలేరు.
భూములు ఉన్న వాళ్ళకి,
మరి వాళ్ళు మేడం
ఎవరైతే
భూములు ఉన్న వాళ్ళకి ఇచ్చారు.
ఇల్లు కూలిపోయిన వాళ్ళు మేడం, ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి.
నష్టపోయారో వాళ్ళకి ఇస్తలేరు.
ఇవ్వండి ఖచ్చితంగా.
మీరు విచారణ సమగ్రంగా విచారణ చేసి
ఇప్పుడు ఎలిజిబుల్ ఉన్నారు.
ఇవన్నీ మీ దృష్టికి తెస్తున్నాం మేడం, మిమ్మల్ని
ఇవ్వాలి.
మేడం, ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారు కదా మేడం
క్వశ్చన్ చేస్తుంది కాదు.
ఇప్పుడు కూడా మళ్ళీ
ఇల్లు.
వన్నారంలో మేడం, వన్నారంలో గ్రామ సభ పెట్టలే, వాళ్ళ ఇల్లు నడి
అన్నారం కాదు, ఏదైనా కానివ్వండి,
ఏ గ్రామ పంచాయతీ గ్రామ సభ పెట్టలేదు మేడం.
ఊర్లో ఉంది, ఎక్కడ కూడా గ్రామ సభ పెట్టలే.
గ్రామ సభలో ఎవరు ఇందిరమ్మ కమిటీ అధికారులు తప్ప వేరే వాళ్ళు లేరు, ప్రజలు లేరు.
మీరు ఏదో కొందరు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినందుకు చెప్తారు తప్ప మీరు ఏం చేస్తలేరు. ఇప్పటికైనా మీరు యాజ్ ఎంపీడీగా మీరు చెప్పండి, ఇప్పటికైనా గ్రామ సభలు పెట్టండి. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని మీరు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వమంటున్నాం మేము.
గ్రామ సభ పెడితే L1 list నుంచి ఎలిజిబుల్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇంకా ఎలిజిబుల్ ఉన్నారు, అది కంటిన్యూషన్ ఇంకా ఉన్నారు.
మళ్ళీ ఎలిజిబుల్ అంటారు మేడం, వీళ్ళకి చూపెడతాం కదా, ఎందుకు ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, మరి మేము చూపెడతాం అండి.
ఒకటేసారి మొత్తం ఇవ్వలేదు కదండి. ఫేజ్ల వారీగా, ఫేజ్ల వారీగా
ఇండ్లు ఉన్న వాళ్ళకి ఎట్లా ఇస్తారు?
ఎలిజిబుల్ కాని వాళ్ళకు కూడా ఇల్లు వచ్చింది మేడం.
మీరు ఎవరో చెప్తే ఇవ్వద్దు.
ఇంకా
మేడం, కాంగ్రెస్ వాళ్ళు ఉన్న ఇల్లు కూలగొట్టుకొని కట్టుకుంటారు.
ఆల్రెడీ ఇతనికి వచ్చిందని క్యాన్సిల్ చేసిరు కదా మేడం.
మీకు తెలుసా? సర్వే చేసిర్రా?
ఒకసారి వినురి.
ఉన్న ఇల్లు కూలగొట్టి కట్టుకుంటారు మేడం.
ఇంకా కూడా
ఈ మేడం వినురి, కాంగ్రెస్ వాళ్ళకి ఇల్లు ఉన్నాక కూడా ఆ చిన్నగా ఇల్లు కూలగొట్టి కట్టుకుంటారు.
విన్నారా మేడం? కూలగొట్టి కట్టుకుంటారు స్కీమ్ వచ్చిందని.
ఇక్కడ ఈ పేద ప్రజలకు ఇల్లు ఎందుకు ఇస్తలేరు మీరు?
ఉన్న వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు
వాళ్ళకి కూడా మనం
మేడం
చచ్చిపోయినా అంటారు, మరి బతుకున్న వాళ్ళకి ఎందుకు రాదు?
ఎందుకు చేస్తుర్రు ఇట్లా?
బతుకున్న వాళ్ళకు సిస్టమ్ ప్రాబ్లం అంటే
ఫస్ట్ లిస్ట్లో రావాలి. ఇల్లు ఉన్న వాళ్ళకు ఫస్ట్ లిస్ట్
దేనికి సిస్టమ్
ఉన్న చచ్చిపోయారు అంటారు.
వస్తుంది, ఇల్లు లేని వాళ్ళకి సెకండ్ లిస్ట్ అంటారు.
మీరు మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా మళ్ళీ
మేడం? మేము దృష్టి కాదు మేడం, మీరు గ్రామ సభ పెట్టాలి మేడం, గ్రామ సభలు పెట్టాలి.
తీసుకొస్తాం మేడం. ఇప్పుడు గ్రామ సభ పెడితే స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు, సెక్రటరీ ఉంటాడు, ఇందిరమ్మ కమిటీ ఉంటుంది.
గ్రామ సభలలో
ప్రజలు ఎక్కడున్నారు మేడం? ప్రజలు లేరు అలా.
మీరు గ్రామ సభలలో మీరు ఎంఆర్ఓ గారు ఉంటారు, కేవలం వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు తీసుకొని వస్తారు కానీ కరెక్ట్ చేయలేదు. ఇప్పుడు మాకు మేడం మీరు పెన్షన్లు కానీ ఇవి మీ ఇవైతే మీ ముందరికి కొన్ని మీ ముందర జరిగాయి. ఇట్లా మీరు రెక్టిఫై చేస్తామని మీరు మాకు హామీ ఇవ్వాలి. అట్లా అయితే పోతారు లేకపోతే అంటే చిన్న చిన్న మీరు చేసేటి ఉంటాయి.
మేము చేసేది ఖచ్చితంగా
మీరు గ్రామ సభలు ఏర్పాటు చేస్తలేరు, లోకల్ సెక్రటరీలు ఎక్కడ ఉంటలేరు,
లేదండి, ఉంటారు, అందరూ ఉంటారు.
మాకు తెలియదు అండి ఎక్కడ.
మేడం అప్లికేషన్ తీసుకున్నప్పుడు రిసిప్ట్ ఎందుకు ఇవ్వలేదు మేడం?
మీరు ఇప్పటికి చెప్పండి మేడం, ఎక్కడ గ్రామ సభ పెట్టారో చెప్పండి మీరు ఇప్పటికి.
రిసిప్ట్ ఎందుకు ఇస్తలేరు అప్పుడు?
మేడం, కిష్టాపూర్ విలేజ్ లా 15 సంవత్సరాల కింద ఇందిరమ్మ ఇంట్లో వచ్చిన వాళ్ళది కూలగొట్టి మళ్ళీ ఇప్పుడు ఇచ్చిర్రు, వాళ్ళకే ఇచ్చిర్రు. మళ్ళీ అంటే పొందిన వాళ్ళకే ఉండాలి కానీ మిగతా వాళ్ళకి అవసరం లేదా?
లబ్ధి పొందిన ఇస్తారు మళ్ళా.
15 సంవత్సరాల క్రితం వచ్చిన ఇండ్లు వాళ్ళకి దాన్ని కూలగొట్టి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా ఇచ్చిర్రు.
మేమేమంటున్నాం మేడం, ఒక్కటే, ఇది ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒకటి. రెండోది, మీ కండ్ల ముందట కూడా అన్ని తప్పులు జరుగుతున్నాయి మేడం. మీ కళ్ళ ముందట తప్పులు జరుగుతున్నాయి. తప్పులు జరిగేటప్పుడు దాన్ని సరిదిద్దే బాధ్యత అధికారులు ఉంటుంది. ఎవడో ఒకడు కొంకొస్తే గొట్టంగాడు ఎవరో ఇస్తే మీరు కాంగ్రెస్ వాడు ఇస్తే వాళ్ళు లిస్టు ప్రకారం మీరు ఫైనల్ చేస్తారు. ఇక్కడ నిరుపేదలు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కట్టి ఇవ్వమంటున్నాం. ఇలా పేద మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వమని అంటున్నాం. మేమేమంటలేం, మాకు ఇవ్వమని అంటలేం. నేనైతే క్లియర్ మేడం, సంవత్సరం కింద నుంచి ఇప్పటికి కిరాయి ఉంటారు బద్రి మాధవి, ఎందుకు ఇల్లు ఇవ్వలేదు మేడం? అదే కాంగ్రెస్ వాళ్ళకి ఇల్లు ఉంటే ఇల్లు గూలకొట్టి కట్టుకుంటారు. ఇది న్యాయమా మేడం? ఇది ఎక్కడ న్యాయం? మీరే దానికి స్పెషల్ ఆఫీసర్ ఈ రామడుగు హెడ్ క్వార్టర్ ఎందుకు ఇయ్యలేదు? మీరు స్పెషల్ ఆఫీసర్ కదా, గ్రామ సభ పెట్టిరు, ఆ దరఖాస్తు ఎందుకు రిజెక్ట్ చేసింది మీరు చెప్పండి మేడం. మీరు ఇది ఒక్కటే చెప్పండి, ఏదొద్దు. మీరు ఈ కాంగ్రెస్ వాళ్ళకి భయపడరా, ఎమ్మెల్యేకి భయపడరా? మరి మీరు ఇలా ఇల్లు కూలిపోయి ఉన్నటువంటి బద్రి మాధవికి లిస్టులో ఎందుకు పేర్లేదు?
మీరు అడిగితే చెక్ చేస్తాం,
కాదు మేడం, మేడం మేడం మీరే స్పెషల్ ఆఫీసర్ కదా, మీరు రామడుగు స్పెషల్ ఆఫీసర్ కదా. నేను రామడుగు ముచ్చట చెప్తానా, రామడుగులో బద్రి మాధవి ఉంది మేడం, వాళ్ళకి ఇల్లు లేదు, ఇద్దరు ఆడపిల్లలు, ఇల్లు కూలిపోయింది ఇంతవరకు. మరి మీరే స్పెషల్ ఆఫీసర్, ఎందుకు ఇవ్వలేదు ఆమెకి ఇల్లు?
ఇప్పటి వరకు మేడం ఇందిరమ్మ ఇందిరమ్మ యాప్ ఉందా మేడం?
అప్లికేషన్ రిసిప్ట్ కూడా ఇవ్వలేదు మేడం. రిసిప్ట్ కాపీ ఎందుకు ఇస్తలేరు? ఆడ ఇచ్చిపోమంటారు.
ఇప్పుడు సెక్రటరీలు కొట్టే యాప్ ఏం యాప్ మేడం అది? ఇందిరమ్మ ఇల్లా? ప్రధానమంత్రి ఆవాస్ యోజన.
ఇప్పటికి మేడం
కేంద్రం నుంచి వచ్చే ఇల్లు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వద్దా మేడం? వాళ్ళకి వచ్చిన ఇళ్ళని కట్ చేస్తారు.
మేడం ఒక్కటే మేడం,
కాంగ్రెస్ కమిటీ చెప్పిన వాళ్ళకి ఇస్తారు.
అందరు జరుగురు జరుగురు మేడం ఇవన్నీ కొంచెం ఇట్లా అనిల్ ఇట్లా ఎక్కడ రాకుండా ఇటు జరుగురు, ఇట్లా అటు జరుగురు. మేము అనేది ఏంటంటే మేడం, వ్యక్తిగతంగా మీ మీద కానీ మీ మీద కానీ మాకు మీరు స్పెషల్ ఆఫీసర్కి ఉన్న కాడ కూడా తప్పు జరిగింది అని అంటున్నాను నేను.
ఎలిజిబుల్ ఉండి మిస్ అయితే
మేడం ఇంకా ఎలిజిబుల్ అంటే ఇంకేం కావాలి? ఇల్లు కూలిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు, వాడు ఇల్లు లేక కిరాయి ఉంటాడు, ఇంకేం ఎలిజిబుల్ కావాలి చెప్పు.
ఇప్పుడు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వలేదు అంటే ఒకటేసారి
ఎందుకు మరి అంటే ఇల్లు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు, చూపెట్టాను మరి నేను నా వెంబడి వస్తారా చెప్పు.
ఎంక్వైరీ చేపిస్తురా మేడం?
అది ఇప్పుడు మొత్తం మీరు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు చెప్తే వినకూడదు మేడం. మీరు కూడా వాస్తవం ఎక్కడైతే ఉందో దాన్ని వాస్తవం ఆలోచించండి. రండి కొంచెం.
ఇట్లా వెనక రండి, అక్కడ తిరుపతి, నువ్వు అలా అంటుంటే నువ్వేం కనబడతావా? వెనక గిట్లా. తెలంగాణ రాష్ట్రం తలపెట్టినటువంటి ప్రజా సమస్యలపై స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ధర్నాకు ఆదేశించినారు. ఆ దిశగానే ఈరోజు రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ తలపెట్టి ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే అర్హులైన వాళ్లకు పెన్షన్లు ఇచ్చే విషయంలో ఇవాళ వారందరూ కూడా ఈ మండలంలో అన్ని గ్రామాల నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజా సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఈ రేవంత్ రెడ్డి గారు, రవంత లేని రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిండ్రు. వాళ్ళు ఇచ్చిన కనీసం 6 గ్యారంటీలు అమలుకు నోచుకోలేదు ప్రజలు. ఈ 6 గ్యారంటీలలో ఇలా రైతులకు ప్రతి ఏ పంట వేసుకున్నా వడ్లకు 500 బోనస్ ఇస్తా అన్నారు, మర్చిపోయిండ్రు. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు, ఊసెత్తలేదు. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ భృతి కల్పిస్తా అన్నారు. అది వాళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళైంది, ఇంతవరకు కూడా ఏ ఒక్క నిరుద్యోగానికి కూడా యువకుని కూడా నిరుద్యోగ భృతి ఇవాళ ఇవ్వలేదు. అంతేకాకుండా కాలేజీ పిల్లలందరూ కూడా ఆయన అధికారంలో రావడానికి కోసం అన్ని దేవుళ్ళ మీద, ఆయన దేవుళ్ళ మీద నమ్మకం లేని వ్యక్తి అంటే ఈ తెలంగాణలో ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి గారే. ఎక్కడికి పోతే ఆ ప్రాంతంలో దేవుని మీద ఒట్టేసుడు, యాదగిరి పోతే అక్కడ సమస్యల మీద దేవుని పైన ప్రమాణం చేసుడు, కొండగట్టు కడితే ఇక్కడ మహిళలకు అందరికి కళ్యాణ లక్ష్మి ఇస్తాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో 1,16,000 ఇస్తామని చెప్పేసి, అంతేకాకుండా ఆ కొజ్జముక్కైన కేసీఆర్ 1,16,000 ఇస్తాడు, వారి నమ్మకూరి నేను తులం బంగారం ఎక్కువ ఇస్తా అన్నాడు. 1,16,000తో తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తి ఇవాళ 1,00,000 రూపాయలు 1,16,000 ఇస్తూ తులం బంగారం ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎవరు తీసుకున్నారో తెలవాలి, లేకపోతే అధికారులు ఇలా చెక్కులు పంచుతారు, మరి అధికారులు ఇట్లా తీసుకున్నారా? కానీ ఇంతవరకు పేద ప్రజలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం రాలే. ఇది నువ్వు ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ప్రజలకు అందరికీ కూడా నువ్వు హామీలు ఇచ్చిర్రు. ఇవాళ గ్యాస్ అది అన్నావు, ఇంతవరకు ఏది లేదు. ఇవాళ కొంత చాలామందికి ఇండ్లకు కరెంటు బిల్లు అన్నారు, పాపం తెలియని వాళ్ళందరికీ ఇంతవరకు కూడా కరెంటు బిల్లు మాఫీ కాలే. ఇలా 2000కు 4000 ఇస్తా అన్నారు, పాపం ఆశపడ్డారు ఈ తెలంగాణ ప్రజలు, నమ్మారు. తెలంగాణ ప్రజలు నమ్మితే ఫస్ట్ టీఆర్ఎస్ వంచించి మోసం చేసిండు. ఆ తర్వాత వాని కరెక్ట్ లేదని చెప్పేసి తిట్టిన తిట్టు తిట్టకుండా కేసీఆర్ను ఆ ప్రభుత్వం తిట్టి అధికారంలోకి వచ్చినటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే బాటలో నడుస్తుండు, ప్రజా సమస్యలు విస్మరించిండు, అనేకమైన హామీలు ఇచ్చిండు, హామీలు అన్నీ కూడా పూర్తిగా విస్మరించిండు. పేద ప్రజలకు ఇవాళ వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, విడో పెన్షన్లు ఇవాళ ఎవరికి కూడా ఇచ్చిన పాపం లేదు. కొత్తగా ఎవరికన్నా పెన్షన్ ఇచ్చినవా కాంగ్రెస్లో మొగోడు ఉంటే రావాలని చెప్పి మేము సవాల్ ఇస్తున్నాం. ఏ ఒక్కరు కూడా నిరుపేదలకు పెన్షన్ ఇవ్వలే. ఒంటరి మహిళలకు 2500 అన్నారు, ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు లేదు. ఇది మీరు ఇచ్చిన హామీలు కదా, మేము హామీలు ఇచ్చినాం, మేము నెరవేర్చినాం అని అంటారు. ఏ ముఖం పెట్టుకుని ఇలా ప్రజల దగ్గరికి వస్తారు? మీరు ఒక్కసారి మీరు ఎవరికైతే హామీలు ఇచ్చిర్రో ఇదంతా పేద ప్రజలకే హామీలు ఇచ్చిర్రు. పేద ప్రజలు నమ్మించి మీరు వాళ్ళు నమ్మి మీకు ఓట్లేసిర్రు, కానీ మీరు నమ్మించి వంచించి మోసం చేసిర్రు. ఇలా పేద ప్రజలు ఉసుదలుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ లోకల్లో కూడా ఈ రామడుగు మండల కేంద్రానికి సంబంధించినటువంటి రామడుగు పరిసర గ్రామాలకు 23 గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడికి అక్కడనే ఉన్నాయి. ఇలా మండల స్థాయి అధికారులు ప్రజా సమస్యలు పట్టించుకుంటూ పూర్తిగా విఫలమయ్యారు. దబ్బన ఏదైనా సమస్య పరిష్కారం అయిందంటే కాంగ్రెస్ వాళ్ళని చెప్పాలి, ఆ ఎమ్మెల్యే అని చెప్పాలి, అట్లయితే సమస్య పరిష్కారం అవుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్కి మీరు ఇప్పుడే చూడండి, సద్దులు కట్టుకొని వచ్చారు. ఏంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, మీ పరిపాలన ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇలా ఎంపీడీఓ గారి ఆఫీస్కి వస్తున్నాం, గ్రామ సభలు ఎక్కడ పెట్టలే, ఇందిరమ్మ ఇల్లు సెలెక్ట్ చేసిర్రు, ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చారు కానీ అర్హులైన పేదలకు ఎవరు కూడా ఇల్లు ఇయ్యలే. ఇదేంటిది మీ కాంగ్రెస్ వైఖరి ఏంటిది? ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఇవాళ ఇండ్లు కూలిపోయినాయి ఉండి ఇండ్లు లేని నిరుపేదలకు ఎందుకు ఇండ్లు ఇయ్యలేదని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మీ అధికారులు, ఈ రాష్ట్ర యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం మా ఎంబడి రండి, మేము నిరూపిస్తాం. పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో. పేద ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ వెంట ఉండి పోరాడతాం. ఏ జాగ్రత్త, ఇవాళ మీ మెడలు వంచైనా కానీ ఇవాళ పెన్షన్లు వచ్చే రకంగా కొట్లాడతాం. మీ మెడలు వంచైనా కానీ మీరు ఇచ్చిన హామీ 6 హామీలు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి అమలయ్యే వరకు కూడా కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఇంటింటికి కూడా మీ యొక్క వంచించి మోసం చేసిన పనితీరును ఇవాళ తెలియజేస్తూ మాకు ఇచ్చినటువంటి నాయకత్వం మేము మాకు ఏదైతే ప్రజా సమస్యల మీద మీరు పోరాడురని చెప్పారో వారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఇక్కడ పాల్గొన్నటువంటి మా కార్యకర్తలకు, పేద ప్రజలకు అందరికీ కూడా చాలామంది వీడియోలు వచ్చారు, చాలామంది వృద్ధాప్యులు వచ్చారు. వీళ్ళందరూ కూడా రేషన్ కార్డులు అంటారు. మొన్న నలుగురు మంత్రులు వచ్చారు, నలుగురు మంత్రులు వచ్చిర్రు, 4 గంటలు నీళ్ళు ఇడిసిర్రు. చిత్తశుద్ధి ఉందా మంత్రులకు? వ్యవసాయ మంత్రి వస్తాడు, బనకచర్ల ముచ్చట చెప్తాడు, రాముడు ముచ్చటకు వచ్చిండు, రాముడు మీటింగ్కి వచ్చి బనకచర్ల ముచ్చట చెప్తాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండు, ఏం ఊసలేదు, ఉత్తానే వెళ్ళిపోయిండు. పొన్నం ప్రభాకర్ గారు వచ్చిర్రు, ఈ పక్కకు బస్సు అడిగిర్రు. రవాణా శాఖ మంత్రి గారు ఒక బస్సు ఇచ్చే పరిస్థితి లేడు. ఇవాళ ఒక స్కూల్కు బస్సు పంపుదామంటే బస్సు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకండి ఈ రవాణా శాఖ మంత్రి గారు? స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈ బ్రిడ్జ్ కాడ సమస్య ఉందని చెప్పి రైతులందరూ పోతే ఇవాళ ఈ కుడి కాలువ ఉంది, షానారు వాళ్ళకు R&R ప్రకటిస్తామన్నారు, ప్రకటించారు, ఇంతవరకు వాళ్ళకు ఊసేలేదు, R&R వర్తింపజేయలేదు. ఈ బ్రిడ్జ్ కాడ ఉన్న రైతులకు భూమి ఇచ్చిర్రు, ఆ రైతులను స్థానిక కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మోసం చేసిర్రు. 10 రోజులలో 15 రోజులలో పైసలు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసి వాళ్ళ భూమి లాక్కున్నారు. ఇంతవరకు పైసలు ఇవ్వలేదు. మీకు డబ్బులు ఏమైందని అడుగుతారేమో అని చెప్పేసి భయపడి రైతులకు ముఖం చాటేసుకుని నలుగురు మంత్రులు ఒక ఎమ్మెల్యే వేయండి. కానీ ఇలా రైతులకు సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు ఇలా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రివర్యులు. మేము ఆ రైతులను ఆదుకోవాలి. మీరేం చేసిర్రు? అరెస్ట్ చేస్తారా? రైతులు ప్రశ్నిస్తే అడిగితే వాళ్ళకి రావాల్సిన హక్కులు అడిగితే అరెస్ట్ చేస్తారా? ఇది ఎక్కడి దుర్మార్గం పని. మీ అరాచక పాలన ఇక సాగనీయం. ప్రజలందరూ దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇక మిమ్మల్ని సాగనప్పుడు ఆసన్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. చిత్తశుద్ధి ఉంటే పేద ప్రజల మీద మీ కాంగ్రెస్ గవర్నమెంట్కు, టీఆర్ఎస్కి ఎట్లా లేదని మీకు వేసిర్రు ఓట్లు, కానీ మీ గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ కంటే ఎక్కువ మీరు హామీలు ఇచ్చిర్రు, మోసం చేసిర్రు, మోసపూరితమైన హామీలు ఇచ్చారు తప్ప మీరు ఏనాడు సమస్యలు పరిష్కరించలేదు. సేమ్ టీఆర్ఎస్ కొట్టిన గతే ఇలా కాంగ్రెస్ కొడతా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే దాంట్లో అధికారులు కూడా పూర్తి నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఒక్క అధికారి సమయపాలన లేదు రామడుగు మండలంలో, ఒక్క అధికారికి దరఖాస్తు ఇస్తే దాని మీద పరిష్కరించలేదు ఇంతవరకు. రైతులకు కూడా చాలా మందిని మోసం చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. భూములు తీసుకున్న కాడ శ్రీరాములపల్లె ఉంది, శ్రీరాములపల్లెలో 3 సార్లు పోయినాయి భూములు, 3 సార్లు పోతే ఉన్న ఇల్లు కోల్పోయారు, ఆ భూములు కోల్పోయారు, ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఇవాళ కుడికాలువ షానగర్లో భూములు కోల్పోయారు, ఇండ్లు కోల్పోయారు, R&R package వచ్చింది ఇంతవరకు ఇవ్వలే. ఇక నారాయణపూర్ రిజర్వేయర్లో మంగపేట వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇవ్వలే. మీరు రైతులను విస్మరిస్తున్నారు. మీరు ఎవరిని ఆదుకున్నారు ఈ సందర్భంగా? ఏమన్నా చిత్తశుద్ధి ఉంటే మీరు రండి రైతుల ముందరికి, రైతుల సమస్యలను పరిష్కరించండి. ఇలా రైతులతో మమేకమై మీ సంగతి చూస్తాం. మేము శాంతియుతంగా ఈరోజు చేస్తే పోలీసులు పెట్టిండ్రు. మేము పోలీసులు లాఠీలకు తూటాలకు భయపడే వ్యక్తులం భారతీయ జనతా పార్టీ లేదు. మేము ప్రజా పోరాటం చేస్తాం. ఇలా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు అవలేంత వరకు కొట్లాడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఖబర్దార్ కాంగ్రెస్ ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేదంటే భూస్థాపితం అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నది.
భారత్ మాతా కీ భారత్ మాతా.
మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ధన్యవాదాలు.